Bigg Boss Telugu season eight contestant September ఒకటి నుండే స్టార్ట్ అయింది. ఈసారి కూడా నాగార్జున గారే గోస్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సీజన్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్ జంటలుగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారు. T V actors, social media influence, dancers, YouTubers, actors ఇలా పలువురు యాక్టర్స్ హౌస్లోకి వెళ్ళడం జరిగింది. వారిలో ఒకరే ప్రేరణ కంబం. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణగా తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుంది ప్రేరణ. తెలుగులోనే కాకుండా కన్నడలో, తమిళ్లో పలు సినిమాల్లో కూడా నటించింది. ఆమె స్వస్థలం కర్ణాటక. ఈమెకు అమ్మ, నాన్న, ఒక చెల్లి ఉన్నారు. రీసెంట్గానే శ్రీపతితో ఆమె వివాహం వైభవంగా జరిగింది. పెళ్లి తర్వాత కూడా యాక్టింగ్ని కంటిన్యూ చేసిన ప్రేరణ కృష్ణ ముకుంద మురారి ఎండ్ కావడంతో కిరాక్ బాయ్స్ షోలో అలరించింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది. షోలోకి వెళ్లే ముందు ఆమె ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని అందరితో పంచుకుంది. ప్రస్తుతం స్టార్ హీరోయిన్గా సత్తా చాటుకుంటున్న రష్మిక మందన ప్రేరణకి చాలా కాలంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నారు. ఒక స్టార్ హీరోయిన్ ఒక టీవీ యాక్టర్ని ఫాలో అవ్వడం ఏంటి అని ఇంతకాలం అనుకున్నారంట అంతా. దానికి కారణం ప్రేరణ వెల్లడించింది. రష్మిక ఇప్పుడు స్టార్ హీరోయిన్, కానీ తను నేను ఒకే కాలేజీలో చదివాం. తను నేను బెస్ట్ ఫ్రెండ్. చాలా రకాల చిలిపి పనులు చేసేవాళ్ళం. చాలా ఫ్రెండ్లీగా ఉండేదంటూ ప్రేరణ వెల్లడించింది. ఆమె షేర్ చేసిన ఆ విషయం ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్గా.